Welcome to Bird Media. నేను మీ ఆర్కే. సైబర్ నేరగాలు రోజు రోజుకు తమ స్టైల్ను, తమ పందాను మార్చుకుంటూ వెళ్తున్నారు. అమాయకుల్ని బురిడి కొట్టించడమే ఇలా ప్రధాన లక్ష్యం. మరి డబ్బులు కొట్టేస్తున్నారు, కొత్త కొత్త మార్గాల్లో సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. లక్షలు, కోట్లు అందిన కాడికి కొట్టేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఇప్పుడు ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు మోసం చేశారు. పెళ్లికి రమ్మంటూ వాట్సాప్లో ఇన్విటేషన్ పంపించారు. ఇప్పుడు వాట్సాప్ని ఎన్ని రకాలుగా యూజ్ చేసుకుంటున్నారు. కొంతమంది మంచిగా యూజ్ చేస్తుంటే కొంతమంది చెడుకు, తప్పుడు మార్గాలకు వీటన్నిటి కూడా యూజ్ చేస్తున్నారు. వాళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోయింది. కొంతమందికి వాట్సాప్ అనేది వ్యసనం, ఇంటర్నెట్ అలాగే సోషల్ మీడియా ఇవన్నీ వ్యసనం. కాకపోతే వాట్సాప్ లాంటి సామాజిక మాధ్యమాన్ని కూడా ఈ విధంగా, అంటే గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ వాడుతుంది, ప్రైవేటు సంస్థలు వాడుతున్నాయి, అలాగే కొంతమంది ఉద్యోగులు వాడుతున్నారు, ఇంటి దగ్గర గృహిణులు అందరూ వాడుతుంటారు వాట్సాప్. కానీ సైబర్ క్రైమ్కి వాడేది మాత్రం నేర చరిత్రలు, అంటే నేరానికి పాల్పడే వాళ్ళు వాడే పందా ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య అంతా బంధువులు బంధుత్వాల్లో కూడా ఇంతకుముందు శుభలేఖలు పట్టుకుని నేరుగా ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ సంస్కృతి అనేది మారిపోయింది. ఒక ఫోన్ చేస్తారు, రమ్మంటారు, లేదా ఇది వాట్సాప్లో పంపిస్తున్నా వెడ్డింగ్ కార్డ్, ఇదే అయిపోతుంది. దానికి అలవాటు పడిపోయారు. ఇలాగే అలవాటు పడ్డారు కాబట్టి దీన్ని కూడా ఒక పందాగా మార్చుకున్నారు. ఒక ఉద్యోగికి ఇన్విటేషన్ పంపించారు. పంపించి ఆ సైబర్ నేరానికి పాల్పడ్డారు. వాళ్ళు పంపించిన ఫైల్ ఓపెన్ చేస్తే అది ఏపీకే ఫైల్ అప్లికేషన్. అతని అకౌంట్ నుంచి డబ్బులు కాజేశారంట వెంటనే. దీంతో ఆ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే వాట్సాప్ యూజర్లకు ఇది ఒక అలర్ట్. ఇప్పుడు సైబర్ కేటుగాళ్లు కొత్త రకం మోసాలు, అమాయకుల్ని టార్గెట్ చేసుకుని బురిడీ కొట్టిస్తున్నారు. అందిన కాడికి దోచుకుంటారు. అయినా అమాయకులు ఏముందిలేండి, పెద్ద పెద్ద మేధావుల్ని కూడా బురిడీ కొట్టించిన వాళ్ళు ఉన్నారు, చూసాం మనం. ప్రస్తుతం వాట్సాప్లో వెడ్డింగ్ ఇన్విటేషన్ పేరుతో ఇది భారీ స్కామ్. అయితే బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ అయ్యాక కానీ బాధితులకు తాము సైబర్ నేరగాళ్ల వలలో పడ్డామని అర్థం కావట్లేదు. O T P, PIN number, bank account ఏమీ లేకుండా ఒక్క లింక్ పంపించి బ్యాంకు వాళ్ళు మనకు మెసేజ్లు పంపిస్తుంటారు. బ్యాంక్ అనే వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఓటీపీ అడగరు, మీకు అకౌంట్కి సంబంధించి వివరాలు అడగరు, ఏదైనా బ్యాంక్ వచ్చి చూసుకోవాలంటారు. మరి సైబర్ నేరగాళ్ళు వాళ్ళకున్న టెక్నాలజీని ఉపయోగించి ఒక్క లింక్తోనే మొత్తం లాగేస్తున్నారు. ఫోన్లో ఉన్న మొత్తం డేటా సేకరించేస్తారు. దాని ద్వారా స్మార్ట్గా డబ్బులు కొట్టేస్తారు. పెళ్లికి రెండంటే ఆహ్వానం పంపించి అది క్లిక్ చేయగానే ఉన్నదంతా బూట్ చేస్తున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి వాట్సాప్లో ఇలాంటి వెడ్డింగ్ ఇన్విటేషన్ వచ్చింది. అతడు దాన్ని ఓపెన్ చేయడంతో అకౌంట్లో ఉన్న one point nine zero lakhs కట్టే. దీంతో అతడు సైబర్ పోలీసులను ఆశ్రయించాడు. ఇదంతా మహారాష్ట్రలోని హింగోలికి చెందిన ప్రభుత్వ ఉద్యోగి వేద ఇది ఈ వాట్సాప్ వెడ్డింగ్ స్కామ్కు బలయ్యాడు. ఆగస్టు ముప్పై తారీఖు పెళ్లి ఉందంటూ ఆ గవర్నమెంట్ ఉద్యోగికి వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. Welcome Shaadi మే జరూర్ ఆయే, అంటే పెళ్లికి తప్పకుండా రండి అంటూ ఆ ముప్పై తారీఖు పెళ్ళి అని ఉంది. దాని కింద ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో పెళ్లికి సంబంధించింది ఉంది. సరే, ఎవరో మనకు తెలిసిన వాళ్ళే పంపించారని ఓపెన్ చేశారు. అంతే, మొత్తం ఖాళీ. ఆ ఫైల్ చేయగానే మొత్తం ఖాళీ. అతడి ఫోన్లో ఉన్న డేటా మొత్తం వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది. సాధారణంగా ఇలాంటి స్కామ్ చేసే సైబర్ నేరగాలు గుర్తు తెలియని నెంబర్లు, అకౌంట్ల నుంచి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వెడ్డింగ్ కార్డ్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, వీడియోలు, లింకులు ఏమన్నా పంపిస్తారు. అయితే అందులో ఏముంది, ఎవరు పంపించారో వాటిపై మనం క్లిక్ చేస్తే మన ప్రమేయం లేకుండానే మొత్తం ఫోన్లో ఉన్న ఏపీకే ఫైల్ రూపంలో ఒక యాప్ డౌన్లోడ్ అవుద్ది, వెంటనే మొత్తం ఖాళీ చేస్తుంది అంటూ పోలీసులు కూడా వెల్లడించారు. అందుకే ఒక అప్లికేషన్ కానీ ఏదన్నా వచ్చింది అంటే ఆ నెంబర్ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ తెలియకుండా ఏ అప్లికేషన్ కూడా ఓపెన్ చేయొద్దు. అలాగే మొబైల్లో కనపడే సామాజిక మాధ్యమాల్లో మనకు డిస్ప్లే అయినటువంటి ఏది పడితే అప్లికేషన్ ఓపెన్ చేసి అట్రాక్ట్ అయ్యి ఓపెన్ చేసి ఇబ్బందులు పాలవద్దు. ఇదే చెప్తున్నారు పోలీసులు కూడా. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.